తాజా అంశాన్ని చూస్తున్నాం. రాష్ట్ర మంత్రివర్గ సమావేశానికి షరతులతో ఎన్నికల కమిషన్ అనుమతిచ్చింది. జూన్ 4 లోపు చేయాల్సిన అత్యవసర విషయాలపైనే చర్చించాలని స్పష్టం చేసింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరాచార్య అడిగి తెలుసుకుందాం. నాగేశ్వరాచార్య, చెప్పండి, కేబినెట్ భేటీకి ఈసీ అనుమతిపై మీ వద్దున్న సమాచారం ఏంటి?
వెంకటేష్, రాష్ట్ర కేబినెట్ సమావేశానికి ఎట్టకేలకు కేంద్ర ఎన్నికల కమిషన్ షరతులతో కూడిన అనుమతి ఇచ్చింది. వాస్తవానికి నిన్ననే కేబినెట్ సమావేశాన్ని నిర్వహించాలని ప్రభుత్వం భావించింది. అయితే రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు ముగిసినప్పటికీ దేశవ్యాప్తంగా ఇంకా కోడ్ అమల్లో ఉన్న కారణంగా లాంఛనప్రాయమైన అనుమతి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల ప్రధానికి లేఖ రాసింది. దాన్ని CEO కేంద్ర ఎన్నికల కమిషన్ కు పంపించింది. అయితే నిన్ననే షెడ్యూల్ అంటే కేబినెట్ సమావేశం నిర్వహించాలని భావించిన నేపథ్యంలో నిన్న అనుమతి వస్తుందని భావించారు ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రులు, ఉన్నతాధికారులు అందరూ కూడా నిన్న రాత్రి 7 గంటల వరకు సచివాలయంలోనే వేచి ఉన్నారు. అయితే కేంద్ర ఎన్నికల కమిషన్ అనుమతి రాకపోవడంతో నిన్నటి కేబినెట్ సమావేశాన్ని వాయిదా వేశారు. అయితే రేపటి వరకు కూడా ఈసీఐ నుంచి ఎలాంటి స్పందన రానట్లయితే అవసరమైతే ఢిల్లీకి వెళ్లి ఈసీఐని కలవాలని ముఖ్యమంత్రి భావించారు. ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో ఈ రోజు ఆ కేంద్ర ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకుంది. కేబినెట్ సమావేశం నిర్వహించుకోవడానికి అనుమతి ఇచ్చినప్పటికీ పలు షరతులను విధించింది. ప్రధానంగా రైతు రుణమాఫీ, అదేవిధంగా హైదరాబాద్ ఉమ్మడి రాజధాని, ఈ రెండు అంశాలు ఎజెండాలో ఉన్నాయి కాబట్టి ఆ రెండు అంశాలను ఎన్నికలు అయిపోయే వరకు, అంటే దేశవ్యాప్తంగా ఎన్నికలు అయిపోయే వరకు వాయిదా వేయాలని ఈసీఐ స్పష్టం చేసింది. అత్యవసరమైన విషయాలను అంటే జూన్ 4వ తేదీ ఫలితాల వరకు ఆ లోపు ఏమైనా అత్యవసరమైన కార్యక్రమాలు చేయాల్సి ఉన్నాయి, ఈ లోపు నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి చేయాల్సిన అంశాలను మాత్రమే కేబినెట్ లో తీసుకోవాలని స్పష్టం చేసింది. అదేవిధంగా రాష్ట్రంలో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల నిర్వహణలో పాల్గొన్నటువంటి అధికారులు ఎవరు కూడా ఈ కేబినెట్ సమావేశానికి హాజరు కావద్దని కూడా స్పష్టం చేసింది. వాస్తవానికి ఈ సమావేశంలో రైతు రుణమాఫీ, అదేవిధంగా జూన్ 2వ తేదీతో రాష్ట్ర ఆవిర్భావం జరిగి 10 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కు తెలంగాణకు మధ్య ఉన్నటువంటి విభజన అంశాలు, వివాదాలు, పెండింగ్లపైనే ప్రధానంగా చర్చించాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. వాటితో పాటు ధాన్యం కొనుగోలు, అదేవిధంగా విద్యా సంవత్సరం ప్రారంభం కానున్న నేపథ్యంలో పాఠశాలలు, కళాశాలల్లో చేపట్టిన జాగ్రత్త చేసుకోవాల్సిన చర్యలు, వీటన్నిటిపై చర్చించాలని భావించింది. అయితే ఈసీఐ తాజా ఆదేశాల నేపథ్యంలో ముఖ్యంగా అధికారులు కూడా ఎవరు ప్రధానంగా పాల్గొనవద్దని చెప్తున్న నేపథ్యంలో కేబినెట్ నిర్వహణ పైన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. వాటన్నింటినీ పాటించినట్లయితే రేపు లేదా ఎల్లుండి సమావేశం నిర్వహించే అవకాశం ఉంది. లేదా వీటిని కూడా సడలించాలని మరోసారి ఈసీఐకి అభ్యర్థిస్తున్న ఈ విషయాలపైన ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.
ధన్యవాదాలు నాగేశ్వరాచారి.